ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం సెప్టెంబర్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రి పూర్తయినాయి. మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. సెప్టెంబర్ 25 వరకు జరుగుతుంది. 25 తారీఖు బుధాష్టమి, రుద్రాష్టమి. రుద్రాష్టమి ప్రత్యేకతకు వీడియో అందజేస్తాను, చూడండి. ఈ మహాలక్ష్మి వ్రతం పూర్ణాహుతి జరుగుతుంది ఆ రోజు. అలాగే ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర సామూహిక శాంతి పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో 21వ తారీఖున జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వారి కోసం ఈ రాశి ఫలితాల వీడియో లేక ఒక వీడియో అందజేసి రూపొందిస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. Six of wands. జీవితంలో అనేక రకాల మార్పులు జరుగుతాయి మీకు. ఆ మార్పుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారా, ప్రయత్నం చేయట్లేదా అంటే రెండు చెప్పాలి. ప్రయత్నం చేస్తున్నప్పుడు సీరియస్గా ప్రయత్నం ఉండదు, స్థిరమైన వృద్ధి కోరుకుంటారు, మార్పులు కోరుకుంటారు. కానీ ఆ ప్రయత్నంలో చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని పట్టించుకోకుండా సిస్టమేటిక్గా వెళ్లకుండా ఎలాగోలా చేసేయాలని తాపత్రయం పడతారు. దాని మూలంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొన్ని పరిస్థితులు వ్యతిరేకమవుతాయి, కొన్ని పరిస్థితులు ఎదురు తిరుగుతాయి. అది గమనించుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. కార్యసిద్ధి కనబడుతోంది, అయ్యిందా అయినట్టు అనిపిస్తుందా అంటే రెండు అని చెప్పాలి. 50-50గా ఉంది. సక్సెస్ రేట్ కానీ ఏదైనా కానీ 50-50గా ఉంది. మనసులో ఉండడం వేరు, మనం చేస్తున్న ప్రయత్నం వేరు. ప్రయత్నం అంత దృఢంగా ఉండదు. సమస్యలు సరిదిద్దుకోవడానికి కానీ, జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి కానీ సంబంధించి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ప్రయత్నాలు అంత గట్టిగా ఉండవు, పరిస్థితులు అంత అనుకూలించవు. కాలంకి ఎదురేదాలి, అంత అనుకూలమైన కాలం కాదు అని చెప్పాలి. ఆలోచన, మనసులో కోరిక వాస్తవంగా జరుగుతుంది, రెండు భిన్నంగా ఉంటాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Pentacles, present Five of Swords, future Queen of Wands. మీ గతంలో పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు లేదు, ప్రశాంతమైన కాలమే. కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు, కొన్ని విషయాల్లో ఆర్థికమైన విషయాల్లో కానీ, వృత్తి ఉద్యోగ విషయాల్లో కానీ కొన్ని కొత్త మార్పులు. ప్రజెంట్లో కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. 21, 22 తారీఖుల్లో మంచి సక్సెస్ ఏదైనా మీరు చవి చూసే అవకాశం, ఆస్వాదించే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత నరఘోష ఉంటుంది, జాగ్రత్త ఎదుర్కోవాలి. మీ ముందు మాట్లాడేవాళ్ళు, మీ వెనక మాట్లాడేవాళ్ళు మీరు గమనించుకుంటూ ఉండాలి. ముందర నమస్కారం వెనకాల తిట్టేవాళ్ళు, వీళ్ళందరినీ గమనించుకుంటూ ఉండాలి. ప్రజెంట్లో మాత్రం మీకు 21, 22 తారీఖుల్లో మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా సమస్యలు తీరే అవకాశం కూడా 2 రోజులు కనబడుతుంది. అలాంటి ప్రయత్నాలు చేసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 10 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా మూన్. కుటుంబపరంగా ఒత్తిడి, పని ఒత్తిడి ఎక్కువైపోతుంది మీకు. చాలా పని భారం మీరు తీసుకుంటారా, మీకు వస్తుందా అంటే 2 అని చెప్పాలి. లాస్ట్ మినిట్లో లోడ్ ఎక్కువైపోతూ ఉంటుంది, మీకు విపరీతంగా లోడ్ ఎక్కువైపోతుంది పని ఒత్తిడి. సామాజికంగా కూడా కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. ముఖ్యంగా మీకు 18, 19 తారీఖుల్లో కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీరు సమాజాన్ని తల వంచాలి, తప్పు చేసిన తప్పు చేయకపోయినా కానీ తల వంచాల్సిన పరిస్థితి ఉంటుంది. మాటలు పడాల్సి వస్తుంది. జాగ్రత్తగా చూసుకోకపోతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం బలంగా కనబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్. మీరు మంచి వార్తల కోసం ఎదురు చూడాలి. డెవలప్మెంట్ ఏదైనా మీరు కోరుకుంటున్నారా, ఏదైనా మార్పు కోరుకుంటున్నారా అంటే దానికోసం కొంత ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. 25, 26 తారీఖుల దాకా కొంత ఎదురు చూడాలి. ఆ తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? హై ప్రెస్టెస్. ప్రయత్నం గట్టిగా చేయాలి, ప్రయత్నం గట్టిగా చేయరు. మీకుండే స్కిల్స్ అన్నీ మీరు మంచి సివిఏ తయారు చేసుకుని జాగ్రత్తగా చేసుకోకపోతే, లేకపోతే అంత అనుకూలమైన వాతావరణం ఏర్పడదు. గట్టిగా ప్రయత్నం చేస్తే వచ్చే అవకాశం ఉంటుంది. మీకుండే స్కిల్స్ అన్నీ మీకు జాగ్రత్తగా ప్రజెంట్ చేసి ఇంట్రెస్ట్ బాగా ప్రిపేర్ అవ్వాలి. సరిగ్గా ప్రిపరేషన్ సరిగ్గా ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. కొత్త కొత్త మార్గాల్లో వ్యాపారాలు చేయడము, కొత్త కొత్త యాక్టివిటీస్ వాటిలో సక్సెస్ అవ్వడము, అన్ని రకాలకు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. కొంత ఆర్థికమైన ఒత్తిడి ఎదుర్కొంటారు, కొంత ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఫైనాన్షియల్గా ఏమైనా హర్డిల్స్ వచ్చే అవకాశం ఉందా, ఏమైనా నష్టాలు జరిగే అవకాశం ఉందో చూసుకోండి. 25, 26 తారీఖుల్లో కొంత ఆర్థికమైన ఒత్తిడి, కొంత ద్రవ్య నష్టం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమి ఉండవు. అసలు హెల్త్ అనే పాయింట్ మనం గమనించుకోవాలని దృష్టి కూడా మీకు ఉండదు. 24, 25 తారీఖులు విపరీతమైన అలసట ఉంటుంది, అలసిపోతారు విపరీతంగా. పెద్దగా ఆరోగ్యం వర్రీ అవ్వక్కర్లేదు. ఏమైనా ఏజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెడికల్ టెస్ట్ ఏమైనా తక్కువ ఉండి చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 7 ఆఫ్ కప్స్. వాస్తవంలో జీవించండి. శక్తి మించిన కోరికలు, వయసుకు మించిన కోరికలు కోరకూడదు. మీకు ఏది ఎంత రావాలో అంతే ఊహించుకోవాలి తప్ప పక్క వాళ్ళతో పోల్చుకొని ఏదో చేయాలి, ఏదో వస్తుందని అనుకుంటే అంత రాకపోవచ్చు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హీరోఫాంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? లవర్స్.
సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? King of wands. మగవారి ఆడవారికి చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. గౌరవ మర్యాదలు పొందుతారు. మీరు చేయలేని పని ఉంటూ సాధించలేని పని ఉంటూ ఏది ఉండదు. సమాజంలో గౌరవం పొందవలసిన గౌరవం కొంచెం ఎక్కువ గౌరవం పొందుతారు. మీకున్న ఎక్స్పీరియన్స్కి, తెలివితేటలకి వాటికి గుర్తింపు గౌరవం వస్తాయి. అన్ని రకాలకి బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది. కొంత మీ పార్ట్నర్ మీ గురించి అంత శ్రద్ధ పెట్టరు. మీరు తాపత్రయం పెట్టినందుగా మీ లైఫ్ పార్ట్నర్ మీ మీద అంత తాపత్రయం ఉండదు. కారణం ఏదైనా కావచ్చు, ఒత్తిడులు, రకరకాల ఇంట్లో ఒత్తిడి ఏమైనా కావచ్చు. కొంచెం 21, 22 తారీఖులో ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకోండి. మీరంతా బాగానే ఉంటుంది. ప్రేమ చూపించాలి, మీరు ప్రేమ చూపించాలి. దాంట్లో మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. సంతానపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కొంచెం చిన్న చిన్న చికాకులు 25, 20, 21 తారీఖుల్లో సంతానపరంగా ఏదైనా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. 20, 21 తారీఖుల్లో మిగతా విషయాలు ఇబ్బందులు ఉండవు. విద్యార్థుల పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. క్యాంపస్ ఇంట్రెస్ట్ లాంటివి ఏమైనా వచ్చి దగ్గర దాకా వచ్చి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాలేజీలో సీట్స్ కానీ ఇలాంటివి ఏమైనా కానీ కొన్ని అవకాశాలు చేయి జారిపోయే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృతికి 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్ రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్ మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? 1, 2 పాదాల వాళ్ళకి. 10 ఆఫ్ కప్స్ కృతికా నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. సహాయం దొరుకుతుంది. కండిషనల్ సపోర్ట్ ఉంటుంది. ఎంతవరకు మీరు తీసుకోవాలి, ఎంతవరకు మీరు ఇస్తున్నారు అనే విషయం జాగ్రత్తగా సలహాలు కానీ సంప్రదింపులు కానీ ఏం చేసినా కానీ సలహా తీసుకునే ముందర, సంప్రదింపులు చేసే ముందర, సహాయం తీసుకునే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. తొందరపడి కమిట్మెంట్లు ఇవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. పర్వాలేదు, సపోర్ట్ దొరుకుతుంది, బాగానే ఉంటుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి 19, 20 తారీఖుల్లో కొంత ఇబ్బందులు ఉంటాయి. మానసికంగా మనసు గాయపడే సంఘటన సందర్భాలు ఉంటాయి. సమీప బంధు వియోగాలు కొంతమందికి ఉంటాయి. కొంచెం జాగ్రత్త అవసరం. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. మృగశిర వాళ్ళకి బాగుంటుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. అన్ని రకాలు కూడా జీవితంలో ప్రశాంతమైన కాలం మృగశిర 1, 2 పాదాల వాళ్ళకు ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్స్. మీరు ఏ పరిహారం ప్రత్యేకంగా అక్కర్లేదు. మీరు చేసుకుంటే మీ కులదేవత పూజ చేసుకోండి, శివారాధన చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? The world. మీరు కూడా ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీ కులదేవత పూజ చేసుకోండి, సరిపోతుంది. ఇంట్లో నిత్య పూజ చేసుకోవడం మానకుండా. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించండి, లేదా మాతంగి హోమం చేయించుకోండి, బాగుంటుంది. మాతంగి హోమం చేయించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం సహనంతో ఉండాలి. రోహిణి వాడు కొంచెం ఇబ్బందులకి శాతం ఎక్కువగా ఉంటుంది. మనసుకు గాయపడే సంఘటనలు, మనసు ఇబ్బంది పడే సంఘటనలు, అవమానాలు, సమీప బంధు వియోగాలు లాంటివి కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి.
ఈ పరిహారాలను కూడా 21వ తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. శాంతి నారాయణ హోమం జరుగుతుంది. సమస్త దోషాలు పోగొట్టిన నారాయణ హోమం వీరందరితో పాటుగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రములు జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.